రాష్ట్ర వ్యాప్తంగా విద్యను అభ్యసించే విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను ఉద్దేశించి వారి వైపు నుంచి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నా. నిన్నటి దినం ఈ రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మెగా పేరెంట్స్ డే అని ఒక కార్యక్రమాన్ని నిర్వహించినారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడిన అన్ని పాఠశాలల్లో స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొని, పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా పాల్గొని, ఉపాధ్యాయులతోనూ హెడ్ మాస్టర్తోనూ సమస్యలపైన ఒక ఇష్టాగోష్ఠి వ్యవహారాన్ని ఏర్పాటు చేసినారు. దీన్ని నేను తప్పేం పట్టను, చెడ్డ కార్యక్రమం అని చెప్పి నేను ప్రస్తావించలేను, మంచిదే. అయితే దాని వలన పిల్లలకు ప్రయోజనం జరిగిందా జరగలేదనేది ఇక్కడ ప్రశ్నించే ప్రశ్న. విద్యార్థిని విద్యార్థులకు మీరు చేకూర్చినటువంటి విద్యా విధానానికి మీరు చేకూర్చినటువంటి ప్రయోజనం ఏంది? ఏ సందేశాన్ని మీరు ఇచ్చినారు? మీరు ఏమి చేయకపోవడం, పైగా కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి విధి విధానాలను మీరు కంటిన్యూ చేసినా కూడా ఈ రాష్ట్రంలో పిల్లలు బాగుపడతారు. అది కూడా మీరు ఓర్చుకోలే. జగన్ మీద అక్కస్తో ఈ రాష్ట్రంలో ఉండే పిల్లల భవిష్యత్తును అంధకారం చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మీరు. పిల్లోనికి నాణ్యత కలిగిన విద్యను ఇస్తానని చెప్పలే ముఖ్యమంత్రి గారు. పిల్లోని నాయనకు మాత్రం నాణ్యత కలిగినటువంటి మందునిస్తా, మీకు బాగా మత్తెక్కే మంచి మందునిస్తా, మీకు సరసమైన ధరలకే నాణ్యత కలిగిన మందును, బాగా కిక్కిచ్చే మందును అందిస్తానని చెప్పినాడే తప్ప సెంట్రల్ సిలబస్ పెడతా, ఐబీ పెడతా, టోఫెల్ విధానం పెడతా, నాడు నేడు కొనసాగిస్తా, మంచి మౌలిక వసతులు ఏర్పాటు చేస్తా, మంచి భోజనం పెడతా, ఎనిమిది తొమ్మిది పది పిల్లలకు ట్యాబులు ఇచ్చినాడు జగను, నేను ఆరు ఏడు తరగతి పిల్లలు కూడా ట్యాబులు ఇస్తా నేను చెప్పినావా? చెప్పలే. పిల్లలకు ఓటు లేదు కాబట్టి అవసరం లేదు. పిల్లల నాయనకు మాత్రం మందిస్తావు. పోనీ అమ్మ ఉంది కదా అని అనుకుంటే ఆ అమ్మకు ఆకర్షణీయమైనటువంటి పథకాలు అమలు చేస్తానని చెప్పి మభ్యపెట్టావు. నీకు నెల నెల పదిహేను వందలు వేస్తా, యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తా, మీ పిల్లలకు నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా అని ఆకర్షణీయమైనటువంటి పథకాలు అమలు చేస్తానని చెప్పి ఆ తల్లులను మభ్యపెట్టి ఓటు వేయించుకొని ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఆ తల్లులకు ఎగనామమే, పిల్లలకు ఎగనామమే, అబ్బడికి ఎగనామమే. ఏమి నువ్వు సాధించిన ప్రగతి? ఆరు నెలల కాలములో ఈ రాష్ట్రములో ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందినంత స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత వైఫల్యం ఏ ప్రభుత్వం చెందలే. ప్రతిపక్షాలు ప్రస్తావించడానికి, విమర్శించడానికి ఇంత తీవ్ర స్థాయిలో అంశాలను ప్రతిపక్ష పార్టీకి అందించినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వమే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. ఏది ఏమి చేసినారు మీరు? మీరు మొదలు పెట్టేప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు చేస్తూ ఉండేది ఏంటంటే కనుక ప్రచారం. ఆ ప్రచారం రెండు రకాలు. ఒకటి, జగన్మోహన్ రెడ్డిని అవినీతి పరుడుగాను, జగన్మోహన్ రెడ్డి తన ప్రభుత్వ హయాంలో చాలా తప్పులు చేసినాడని చెప్పి ప్రజలందరి హృదయాలలో విషం నింపడానికి చేసే ప్రయత్నం ఒక ప్రచారం. రెండో ప్రయత్నం మీ సెల్ఫ్ డబ్బా గొప్పతనం, ఎంతసేపునే మీ మీ భుజాలు మీరే తట్టడుచుకోవడం, చంద్రబాబు నాయుడు భుజాలు చంద్రబాబు నాయుడు తట్టడుచుకోవడం. ఆ చంద్రబాబు నాయుడు భుజాలు తట్టడిచేదానికి మళ్ళీ కొత్త మనిషి వచ్చినాడు ఇప్పుడు, మళ్ళీ రెండో పాత్ర పవన్ కళ్యాణ్. ఇన్ని మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్. మేము అడుగుతా ఉన్నాం పవన్ కళ్యాణ్ను, మేము మర్యాదపూర్వకంగా ప్ర మాట్లాడే మాజీ శాసనసభ సభ్యులం మేము. ప్రజల సమస్యలను పద్ధతి ప్రకారం ప్రస్తావించే ఎమ్మెల్యేను నేను, మాజీ ఎమ్మెల్యేను. నేను అడుగుతా ఉన్నా పవన్ కళ్యాణ్ గారిని, ప్రశ్నించే పార్టీ ఓ పవన్ కళ్యాణ్, ఏమైంది నీ తెలివితేటలు, ఏమైంది నీ ప్రశ్నించే తత్వం? ఎందుకు విద్యా విధానంలో మీరు అవలంబించే విధానాలు తప్పని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పలేకపోతున్నారు, క్యాబినెట్లో నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు, అమ్మఒడి ఎందుకు ఇయ్యలేకపోయినారు, ఎందుకు ఎప్పుడు ఇస్తామని చెప్పలేకపోతున్నారు? మీరు మీ పదవులను సంరక్షించుకునేదానికి, మీ ఆస్తులను సంరక్షించుకునేదానికి, మీ రాజకీయ భవిష్యత్తును సంరక్షించుకునేదానికి ఇచ్చిన ప్రాధాన్యత పిల్లల యొక్క భవిష్యత్తుకు మీరు ప్రాధాన్యత ఇవ్వలే. నిన్న జరిగిన పేరెంట్స్ డేకి సంబంధించి, మెగా పేరెంట్స్ డేకి సంబంధించి పూర్తిగా ప్రచారానికి సంబంధించినటువంటి కార్యక్రమే తప్ప పిల్లలకు జరిగే మేలైతే మాత్రం శూన్యం. ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెట్టి మీరు ఆ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలకు ఏమీ ప్రయోజనం చేకూర్చలే. నా ఉద్దేశంలో అయితే మాత్రం పిల్లలకు ఓటు లేదు కాబట్టి మీరు పట్టించుకునే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే, మా ప్రభుత్వం మేమున్నప్పుడు విషయానికి వస్తే స్వర్ణయుగం, విద్యా విధానానికి స్వర్ణయుగం. జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన అంశం ఏదైనా ఉంది అంటే అది మొట్టమొదటిది విద్య. ఆయన స్పష్టంగా చెప్పినాడు ఎన్నోసార్లు, మన పిల్లలకు మనం ఏదైనా ఆస్తి అంటూ ఇచ్చినామంటే గనా అది సిరి సంపదలతో కూడినటువంటి ఆస్తి కాదు. మనం ఇచ్చిన ఆస్తి ఏదైనా ఉందంటే చదువే. మన పిల్లలకి ఎంత గొప్పగా మనం చదివించగలిగితే, మనం గొప్పగా జ్ఞానాన్ని అందించగలిగితే అదే మన పిల్లలకి ఇచ్చే ఆస్తి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఇచ్చినారు. దాన్ని అమలు పరిచే విధానంలో భాగంగా ముందుకు పోయినారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యకు సంబంధించి చీకటి రోజులే, బ్లాక్ డేస్.
ఈ రాష్ట్రంలో ఐదేళ్ళు ఈ కూటమి ప్రభుత్వం ఇట్నే కొనసాగితే తప్పనిసరిగా పిల్లల భవిష్యత్ గాఢాంధకారం అయిపోతుంది. మళ్ళీ ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి దీన్ని సరిచేయాలనుకున్నప్పుడు మరింత ఆలస్యం జరిగే అవకాశం ఉంది. మరో పది సంవత్సరాలైనా వెనక్కి పోవాల్సిన పరిస్థితి వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు. దయచేసి కూటమి ప్రభుత్వం రాజకీయాలను, రాజకీయ విభేదాలను పక్కన పెట్టి పిల్లల భవిష్యత్తు కోసం మీరు కూడా ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన విద్యా విధానంలో మార్పులను మీరు గౌరవించాల్సిన బాధ్యత ఉంది. పిల్లల భవిష్యత్తుకు మీరు బంగారు బాట వేయడానికి సక్రమైన నిర్ణయాలే చేయండి. మీరు రేపైనా మాపైనా ఎప్పుడైనా సరే ఇంగ్లీష్ మీడియం ఎందుకు రద్దు చేసినారో చెప్పాలా? సెంట్రల్ సిలబస్ ఎందుకు రద్దు చేసినారో మీరు చెప్పాలా? ఐబీ విధానాన్ని ఎందుకు రద్దు చేసినారో మీరు చెప్పాలా? టోఫెల్ విధానాన్ని ఎందుకు రద్దు చేసినారో మీరు చెప్పాలా? ఫీజు రీయింబర్స్మెంట్ ఎప్పుడు డబ్బులు కట్టారో మీరు చెప్పాలా? నాడు నేడు అభివృద్ధి కార్యక్రమాలను ఎప్పటి వరకు మీరు కొనసాగిస్తారు, ఇంకా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో చెప్పాలా? ఎనిమిదవ తరగతి పిల్లలకు ట్యాబులు ఇస్తారా ఇవ్వరా చెప్పాలా? మంచి భోజనాన్ని మీరు ఎందుకు అందించలేకపోతున్నారో సమాధానం చెప్పాలా? అన్ని యూనివర్సిటీల్లో ఉండే వీసీలను, వైస్ ఛాన్సలర్స్ అందరినీ కూడా రిజైన్ చేయించి బలవంతంగా ఆ ప్లేసులలో మీ పార్టీకి సంబంధించిన అనునయులను, అనుకూలస్తులను ఇన్ఛార్జీలుగా పెట్టినాను. ఈ బుద్ధుడిగా వీసీలను నియామకమే జరగలే, ఇన్ఛార్జీలతోనే పరిపాలన కొనసాగించే పరిస్థితి వచ్చింది. ఈ రాష్ట్రంలో ఉండబడిన హాస్టళ్లకు మెస్సు బిల్లులు ఈ బుద్ధుడికి పెండింగ్ ఉన్నాయి. హాస్టల్ బిల్లులు, మెస్సు బిల్లులు ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఇది చంద్రబాబు నాయుడు యొక్క కూటమి ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉండే విద్యా విధానంలో పరిస్థితులు. ప్రజలారా, ప్రజలను ఒక్కసారి ఆలోచించమంటానే అడుగుతా నేను. ఈ పార్టీకి మీరు ఓటేసినందుకు, ఈ పార్టీ అధికారంలోకి వచ్చినందుకు మీ పిల్లల భవిష్యత్తు పట్ల ఈ పార్టీ ప్రవర్తిస్తా ఉండే తీరును మీరు గమనించినారా? మీ బిడ్డల భవిష్యత్తుకు ఎంత నష్టం చేస్తున్నారో గమనించగలిగినారా? తండ్రులకేమో బ్రాందీ షాపులకు ఇచ్చిన ప్రాధాన్యత, బ్రాందీ షాపులలో అన్ని బ్రాండ్లు పెట్టిన ప్రాధాన్యత మీ పిల్లల విద్య విషయంలో ఈ ప్రభుత్వం పాటించిందా? పాటించలే. గమనించండి, గమనించమని కోరుతా ఉన్నా, ప్రశ్నించమని కోరుతా ఉన్నా. మీ తరపున మేము ప్రశ్నించడానికి సంసిద్ధంగా ఉండాం, పోరాటం చేయడానికి సంసిద్ధంగా ఉండాం. మీ బిడ్డలను మా చెల్లెలి బిడ్డలుగా భావిస్తున్నాం, మేనకోడళ్ళు మేనల్లులుగా భావిస్తూ ఉన్నాం. వారి భవిష్యత్తు కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతటి దూరమైనా సరే, ఎంతటి ఉద్యమాలైనా కొనసాగిస్తుంది రాబోయే భవిష్యత్తు కాలంలో. మీ నుంచి మేము ఆశిస్తూ ఉండేది మద్దతు, మీ నుంచి మేము ఆశిస్తూ ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీ ఆశీర్వాదం కావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. సెలవు.